పొన్నవోలు విషయంలో వైసీపీ నేతలు అసంతృప్తిగా ఉన్నారా? సాక్షాత్తు జగన్ ముందే పొన్నవోలు మీద వైసీపీ నేతలు మండిపడ్డారా? వైసీపీ లీగల్ సెల్ ఎందుకు వీక్గా ఉంది? అరెస్ట్ అయిన నేతలకు వెంటనే ఎందుకు బెయిల్ తెచ్చుకోలేకపోతున్నారు? ఈ విషయాలలోనే వైసీపీ సీనియర్ నేతలలో రగడ నడుస్తోందా? పొన్నవోలును పక్కన పెట్టబోతున్నారా? కొత్తగా రాబోతున్న లీగల్ బాస్ ఎవరు? దీనిపై ఓ డీటెయిల్డ్ అనాలసిస్. ఏ పార్టీకైనా కొన్ని వింగ్స్ ఉంటాయి. అలాంటి వాటిలో లీగల్ సెల్ ఒకటి. ఇతర పార్టీల మాట ఏమో కానీ వైసీపీ టీడీపీలలో లీగల్ సెల్కు నిరంతరం పని ఉంటుంది. నాయకులపై కేసులు, బెయిల్లు, వాదనలు, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు కేసులు సాగదీతలు. ఇలా లీగల్ సెల్ నాయకులకు పని చేతి నిండా ఉంటుందన్న మాట వాస్తవం. అయితే ఇప్పుడు వీరిని రాజకీయంగా వినియోగించుకునే దిశగా వైసీపీ అధినేత జగన్ అడుగులు వేస్తున్నారు. తన పార్టీ లీగల్ సెల్తో ఆయన భేటీ అయ్యి దాదాపు ఇదే పనికి పురమాయించారు. జగన్ ముందు ఓ పంచాయతీ నడిచింది. అదేంటంటే లీగల్ సెల్ వీక్గా ఉంది, పొన్నవోలును పక్కన పెట్టాల్సిందే అని. దీనిపై జగన్ సమక్షంలోనే పొన్నవోలును వైసీపీ నేతలు నిలదీశారట. జగన్ ఆపకపోయేసరికి హట్ అయ్యి సమావేశం నుంచి వెళ్లిపోయినట్టు తెలిసింది. ఆయన వాదనలో పసలేదు, వైసీపీకి అతను సరిపోడు అనేది వైసీపీ నేతల కీలక వాదనగా వినిపిస్తోంది. ఇక్కడ ఇంకో విషయం చెప్పుకోవాలి. టీడీపీలో ఉన్న లీగల్ సెల్తో పోల్చుకుంటే వైసీపీలో ఉన్న లీగల్ చాలా వీక్గా ఉందని ఆ పార్టీ నాయకులే చెప్తున్నారు. ఇటీవల నెల్లూరుకు చెందిన మాజీ మంత్రి ఒకరిని జైల్లో పెట్టారని, ఇప్పటి వరకు ఆయనకు బెయిల్ ఇప్పించలేకపోయారన్న వాదన వైసీపీ లీగల్ సెల్పై ఉంది. అంతేకాదు, బలమైన వాదనలు కూడా వినిపించలేకపోతున్నారని కొన్నాళ్లుగా విమర్శలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలోనే టీడీపీకి చెందిన ఓ కీలక న్యాయవాదిని వైసీపీ నాయకులు సంప్రదించారు. ప్రస్తుతం ఇది చర్చల దిశలోనే ఉంది. మరి ఇంత వీక్గా ఉన్న వైసీపీ లీగల్ సెల్ను ఇప్పుడు పార్టీ పరంగా రాజకీయాలకు వాడుకునేందుకు జగన్ రెడీ అయ్యారు. వారు ఏ మేరకు పనిచేస్తారో చూడాలి. ఇక జగన్ చెప్పిన ప్రకారం లీగల్ సెల్ నాయకులు పార్టీ నేతలను వేధిస్తున్న వారి పేర్లను ఆన్లైన్లో తమ యాప్లో నమోదు చేయాల్సి ఉంటుంది. అలాగే బలమైన వాయిస్ వినిపించాలి. పార్టీ పరంగా ఎదురయ్యే సమస్యలను సంప్రదించుకునేలా స్పందించాలి. అలాగే లీగల్ సెల్ నాయకులు కట్టు తప్పకుండా పార్టీ కోసం పనిచేయాలి. ఇవన్నీ జగన్ పెట్టిన షరతులు. అయితే వీటిలో ఎన్నింటిని వారు పాటిస్తారన్నది చూడాలి. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో లీగల్ సెల్ నాయకులకు బయట కూడా పని లేకుండా పోయిందనే వాదన ఉంది. దీనిని వారు జగన్కు కూడా చెప్పారు. వైసీపీ లీగల్ సెల్లో ఉన్న న్యాయవాదులకు కేసులు కూడా తగ్గిపోయాయి అని వారు స్వయంగా జగన్కు వినిపించారు. అయితే తమ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేలు చేస్తామని ఆయన హామీ ఇచ్చి ఊరుకున్నారు. అంటే ఏ సమస్యలపై పోరాటం చేయాలని జగన్ చెప్తున్నారో అలాంటి సమస్యల్లోనే లీగల్ సెల్ ప్రతినిధులు ఉన్నారు. మరి వీరు ఏ మేరకు పార్టీకి మేలు చేస్తారన్నది చూడాలి.